బిగ్ BreakingNews చూస్తున్నాం. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్ను కొట్టివేసిన ధర్మాసనం హైకోర్టులో కేసు పెండింగ్ లో ఉన్నందున జోక్యం చేసుకోలేమని స్పష్టీకరణ. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించిన రేవంత్ సర్కార్ మొత్తం రిజర్వేషన్లు 50% దాటాయంటూ పిటిషనర్ వాదన. ఇక తెలంగాణలో అక్టోబర్ 9 నుంచి స్థానిక ఎన్నికలు మొదలవుతాయని తెలుస్తుంది. అయితే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. మరి స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం ఇచ్చిన జీవోను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ను సర్వోన్నత న్యాయస్థానం సోమవారం కొట్టివేసింది. ఈ అంశంపై ఇప్పటికే హైకోర్టులో విచారణ జరుగుతున్నందున తాము జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. జస్టిస్ విక్రమ్ నాథ్, జస్టిస్ సందీప్ మోహతాలతో కూడిన ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణ చేపట్టింది. హైకోర్టులో కేసు విచారణలో ఉండగా ఇక్కడికి ఎందుకు వచ్చారని పిటిషనర్ తరపు న్యాయవాదిని ప్రశ్నించింది. దీనికి న్యాయవాది బదులిస్తూ హైకోర్టు స్టే ఇచ్చేందుకు నిరాకరించిందని తెలిపారు. అక్కడ స్టే ఇవ్వడానికి నిరాకరిస్తే ఇక్కడికి వస్తారా అని వ్యాఖ్యానించిన ధర్మాసనం హైకోర్టులో కేసు పెండింగ్ లో ఉన్నందున విచారణకు స్వీకరించలేమని చెబుతూ పిటిషన్ను తిరస్కరించింది. అయితే దీనిపై మరింత సమాచారం భరత్ అందిస్తారు. భరత్.
స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు మొత్తం 50% మించకూడదన్న సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధంగా తెలంగాణ ప్రభుత్వం జీవో జారీ చేసిందని వంగ గోపాల్ రెడ్డి అనే వ్యక్తి తన పిటిషన్లో ఆరోపించారు. ఇక ఎస్సీలకు 15%, ఎస్టీలకు 10%, బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడంతో మొత్తం కోట 67% చేరిందని, ఇది చట్ట విరుద్ధమని పేర్కొన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
ఎస్ లావణ్య, కంప్లీట్ గా ఇటు తెలంగాణ స్థానిక సంస్థలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా అటు 4 గంటల సమయంలో అయితే రిలీజ్ అవ్వనుంది. సో దీనికి సంబంధించి మనం కొద్ది రోజుల నుంచి చూస్తున్నట్టయితే అంతా కూడా అటు బీసీల పట్ల 42 రిజర్వేషన్ అనేది అటు సుప్రీం కోర్టు వరకు కూడా వెళ్ళింది. సో పలుమార్లు దానికి తిరస్కరించడం కూడా జరిగింది. అయితే దానికి ఫైనల్ డెసిషన్ కూడా వచ్చేసిందని చెప్పొచ్చు. అయితే తెలంగాణలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ ముందైతే అటు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అయితే సుప్రీం కోర్టు నుంచి అయితే భారీ ఊరట లభించింది. అయితే అటు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ కూడా ఇచ్చిన హామీని కూడా జీవో సవాల్ చేస్తూ కూడా దాఖలైన పిటిషన్ ఏదైతే ఉందో దానికి న్యాయస్థానం ఈ రోజు కొట్టివేసిందని చెప్పొచ్చు. అయితే ఈ అంశంపై ఇప్పటికే హైకోర్టు విచారణ కూడా జరుగుతున్నందున అటు గవర్నమెంట్ కూడా దీని పట్ల ఎటువంటి జోక్యం చేసుకోవద్దని చెప్పి కూడా ఒక స్పష్టత అయితే క్లియర్ గా ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అటు జస్టిస్ విక్రమ్ నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో పాటు కూడిన ధర్మాసనం ఈ పిటిషన్ పై అయితే విచారణ చేపట్టింది. అయితే హైకోర్టులో కేసు విచారణ ఉండగా ఇక్కడికి అయితే ఎక్కడికి కూడా ఎందుకు వచ్చారని పిటిషన్ తరపున న్యాయవాదిని కూడా ప్రశ్నించినట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి న్యాయవాది బదులిస్తూ కూడా అటు హైకోర్టు స్టే ఇచ్చినందుకే నిరాకరించిందని చెప్పి కూడా తను తెలిపినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కంప్లీట్ గా అటు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ మొత్తం 50% మించకూడదన్న సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధంగా తెలంగాణ ప్రభుత్వం జీవో జారీ చేసిందని అటు వంగ గోపాల్ రెడ్డి అనే వ్యక్తి కూడా తన పిటిషన్ అయితే దాఖలు ఆరోపించారు. అయితే అందులోనే ఎస్టీలకు 15%, ఎస్టీలకు 10%, బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడంలో మొత్తం కోట 67% చేరిందన్నది ఇది కంప్లీట్ గా చట్టానికి విరుద్ధమని పేర్కొన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఆ జీవోలో జీవో నెంబర్ 9 ప్రకారం తక్షణమే దీన్ని రద్దు చేయాలని చెప్పి అయితే ఆయన కోరినట్టుగా అయితే తెలుస్తుంది. కానీ ఈ పిటిషన్ లో మాత్రం అటు మాధవరెడ్డి అనే వ్యక్తి మాత్రం తీన్మార్ మల్లన్న కూడా దీనికి ఇన్కంప్లీట్ గా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆ 42 రిజర్వేషన్ లో గతంలో మనం చూసినట్టయితే అటు 50% అంటే ఈ 42 రిజర్వేషన్ లోనే మైనార్టీకి 10% కేటాయించి రిమైనింగ్ 32 మాత్రం బీసీలకు కేటాయిస్తారన్న దానిపైన అయితే అంశం పైన అయితే చాలా చర్చలు జరిగినా కూడా అటు బీసీలు అయితే ఖచ్చితంగా 42% అనేది కంప్లీట్ గా మాకే రావాలి, అటు మైనార్టీకి సంబంధించింది కూడా సపరేట్ గా ఇవ్వాలి అన్న దానిపైన అయితే చాలా వరకు అయితే దీనికి సంబంధించి చాలా అల్లర్లు కూడా జరిగినాయి, చాలా నిరసనలు కూడా జరిగాయి. అయితే కాగా అటు రేవంత్ రెడ్డి నేతృత్వంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం సెప్టెంబర్ 26న అయితే జీవో నవంబర్ 9 తారీఖు నుంచి అయితే జారీ చేసిన స్థానిక సంస్థల్లో మాత్రం అటు బీసీలకు ఖచ్చితంగా 42% రిజర్వేషన్లు కల్పించింది. అయితే ఈ జీవో ఆధారంగానే రాష్ట్రంలో ఎన్నికల సంఘం అక్టోబర్ 9 నుంచి కూడా నవంబర్ 11 వరకు 5 దశల్లో ఎన్నికల షెడ్యూల్ ప్రకటించనుంది. అయితే ఇదే జీవోను సవాల్ చేస్తూ కూడా అటు దాఖలైన మరో పిటిషన్ పైన కూడా అటు హైకోర్టు విచారణ అయితే ఈ నెల 8కి వాయిదా పడినట్టుగా అయితే తెలుస్తుంది లావణ్య.
రైట్ భరత్.